Telugu Desam party senior నాయకులు, పోలిట్ బ్యూరో సభ్యులు, హిందూపురం ఎమ్మెల్యేగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీకే వన్ని తెచ్చిన నందమూరి ఎన్టీ రామారావు గారి తనయుడు బాలకృష్ణ గారు రేపు సాయంత్రం 6 గంటలకి విజయనగరంలో ఎన్నికల నిమిత్తం బహిరంగ సభలో మాట్లాడడానికి వస్తున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఆ నాయకుడికి అఖండ ఘనస్వాగతం తెలియజేస్తూ కార్యక్రమాన్ని పూర్తిగా మీ ద్వారా అందరికీ తెలియజేయాలని మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు సాయంత్రం 6 గంటలకి గంట స్తంభం దగ్గర బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి చీపురుపిల్లిలో 4 గంటలకి, ఇక్కడ 6 గంటలకి. అయితే కొత్తపేట నీళ్ళ ట్యాంక్ జంక్షన్ నుంచి ఆయన్ని రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి మూడులంతల మీదుగా గంట స్తంభం వరకు ఆయన్ని తీసుకొచ్చి ఓపెన్ టాప్లో తీసుకొచ్చి అక్కడి నుంచి ఆ ఎన్నికల సభలో బాలకృష్ణ గారు మాట్లాడడం జరుగుతుంది. ఈ సభకి అశేష ప్రజానికం అందరూ కూడా విజయనగరం నియోజకవర్గం అటు మండలం నుంచి టౌన్ నుంచి కూడా బాలకృష్ణ గారు సభకి అత్యధికంగా పాల్గొనాలని చెప్పేసి అందరూ కూడా పిలిపివ్వడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి తనయుడు వస్తున్నారంటే ఒక ఎంతో ఉత్సాహంగా ఒక పండగ వాతావరణంలో అభిమానులు అవనియండి, అలాగే పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువత, అన్ని వర్గాల వారు కూడా ఆయన్ని చూడడానికి వస్తారు, ఆయన మాటలు ఆలకించడానికి వస్తారు. మీరందరూ కూడా దయచేసి రేపు జరుగుతున్న గంట స్తంభం దగ్గర మనం ఏర్పాటు చేయడం జరిగింది సభ. ఆ గంట స్తంభం దగ్గర ఏర్పాటు చేసిన సభకి అన్ని ప్రాంతాల నుంచి కూడా జనం రావాల్సిందిగా మీ ద్వారా మేము అందరం కూడా పిలిపివ్వడం జరుగుతుంది. ఆయన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మన పార్టీ కార్యక్రమంలో ఇప్పటికే అన్ని ఏరియాల్లో కూడా చాలా చక్కగా కార్యక్రమాలు అన్నీ నిర్వహిస్తున్నారు. రేపైతే మాత్రం పూర్తిగా మన బాలకృష్ణ గారి కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.